హాయ్ హలో రైతులందరికీ నమస్కారాలండి. ఒక్కసారి ఈ మిరప పైరుని ఇప్పుడు వేసినట్టే ఉందండి. ఈరోజు తేదీ జనవరి 13, 2026. ఈ టైంలో అందరి తోటలు చూస్తే మొత్తం నల్లి ముడత వల్ల ఆగమై కొసలు వాడిపోయి క్రాప్ సెట్ అనేది కాలే. ఈ రైతు మాత్రానికి మనం చెప్పినటువంటి స్ప్రే చేసి ఎకరానికి 30 క్వింటాల వరకు అయితే ఎంత వస్తుందన్న?
30 దాటుతుందన్న.
30 దాటుతుంది. నేనైతే 30 అనుకున్నా. సైలెంట్ పెడతాను. 30 క్వింటాల దిగుబడిని అయితే సాధించుకుని ఉన్నారు. చెట్టుకి ఫ్లవరింగ్ బాగా వచ్చింది. మూడు స్టెప్పులుగా సూది పిన్నిస్లు మాత్రం బాగా వస్తా ఉన్నవి. ఇప్పటిదాకా ఎక్కడా కూడా పూతలలో పురుగు గాని, ఆకు వెనకాల ఎర్రనల్లి గాని ఏమి లేవు. ఒకసారి రైతే మందులు స్ప్రే చేస్తా ఉన్నారు. రైతు మాటల్లో మాట్లాడి తెలుసుకుందాము. నమస్తే అన్న గారు.
నమస్తే అన్న.
మీ పేరు?
గుగ్లోత్ భద్రు.
ఏ ఊరు మంది?
మాది సామ్యతండ, పోకలగూడెం పంచాయతీ, చండ్రుగొండ మండలం, భద్రాద్రి కొత్తగూడెం డిస్ట్రిక్ట్.
ఓకే, నేను తెలుసా మీకు?
తెలుసు అన్న.
ఎలా తెలుసు?
ఈ యూట్యూబ్ ద్వారానే.
యూట్యూబ్. మీకు తెలుసా బ్రదర్? మీకు కూడా తెలుసు. నేను చెప్పే మందులు ఫాలో అవుతా ఉన్నారా?
నీ అయ్యే ఫాలో అవుతున్నాం అన్న.
సో నేను తెలుసు కదా మీకు అందరికి?
తెలుసు అన్న.
ఎలా తెలుసు?
యూట్యూబ్ ద్వారా.
యూట్యూబ్ ద్వారా.
దాదాపుగా 3 సంవత్సరాల నుండి ఫాలో అవుతున్నాను.
ఫాలో అవుతా ఉన్నారా? నేను చెప్పే మందులు వాడారన్నా?
వాడుతూనే ఉన్నాం అన్న.
వాడుతూనే ఉన్నారు. ఏమేమి వాడుకున్నారు మీరు ఇప్పుడు?
ఈ సంవత్సరం అయితే అగ్రిషైన్ కంపెనీ వారు ఫస్ట్ అకిరాన్ వాడినాం అన్న.
అకిరాను.
అకిరాన్.
ఓకే, అకిరాన్ ఎప్పుడు చిన్నప్పుడు వాడారా?
చిన్నప్పుడే వాడినాం.
ఎలా పని రెండు మూడు సార్లు వాడారు.
అకిరాన్ దాదాపుగా రెండు మూడు సార్లు వాడినాం. మూడు సార్లు వాడినాం.
ఓకే, ఎందుకు ఒకసారి వాడితే సరిపోదా?
తర్వాత లేదన్న, అది మాకు మంచిగా అనిపించింది, వాడినాం.
ఓకే, తర్వాత ఏం వాడారు?
తర్వాత ఇక త్రీ స్టార్ వాడినాం అన్న.
త్రీ స్టార్, అదే అగ్రిషైన్ వారి త్రీ స్టార్.
అదే అగ్రిషైన్ వారి.
ఓకే, తర్వాత ఏం వాడుకున్నారన్న?
తర్వాత
గాంధీవా చోట నెక్సానా?
నెక్సాన్ వాడినాం అన్న.
నెక్సాన్ ఇది దేనికి పని చేసింది?
నెక్సాన్ నల్లికి పని చేసింది మంచిగా.
నల్లికి బాగా పనిచేసింది. ఎర్ర నల్లి, పూతల పురుగుకి.
తోట మాత్రం మంచి షైనింగ్ వస్తుంది.
ఏది, నెక్సాన్ తోటి?
నెక్సాన్.
అదే అగ్రిషైన్ వారి నెక్సాన్.
నెక్సాన్.
తర్వాత ఏం వాడారన్న?
తర్వాత ఇది గాంధీవాను చోటి వాడినాం, చోటు వాడినాం.
గాంధీవా చోటు వాడి ఎన్ని రోజులైంది?
గాంధీవా చోటు వాడి ఒక 15 రోజులు అవుతుంది.
15 రోజులు. ఎలా పని చేసింది ఇప్పుడు ఇది?
ఇప్పుడు కాపు సెట్ అవ్వడానికి అదే కారణం అన్న.
గాంధీవా క్రాప్ సెట్ అవడానికి.
దీంతో మొత్తం పోయిందన్న.
పూతల పురుగు? నల్లి, ఎర్ర నల్లి.
ఫ్లవర్ డ్రాప్ అవ్వకుండా మెయిన్ ఫ్లవరింగ్ అయితే మస్తు
బాగా వచ్చింది. ఇది చోటు తోటి ఫ్లవరింగ్ వస్తది. గాంధీవతోటి విపరీతమైన నల్లులున్న, పూతల పురుగులున్న, తర్వాత బ్లాక్ త్రిప్స్ అన్ని పోయి నీట్గా వస్తది. లాస్ట్ లో ఏం వాడుకున్నారు?
లాస్ట్ లో
బ్లాక్ టైగర్.
ఇగో ఇదండి.
ఇది కూడా వాడారా? బ్లాక్ టైగర్ కూడా అయిపోయింది ఆల్మోస్ట్.
ఇది కూడా
సో ఇవన్నీ అయితే
బ్లాక్ టైగర్ వాడి ఒక 6 రోజులు అవుతుంది.
6 రోజులు అవుతుంది. ఇది ఎలా పనిచేసింది చివరిసారిగా?
ఇప్పుడు దాని మీదే ఉందన్న ఈ తోట ఇప్పుడు.
ఇక 6 రోజులు అయితా ఉన్నది. ఇంత షైనింగ్ గా, ఇంత ఫ్లవరింగ్ గానీ, తర్వాత పూతల పురుగులు గానీ ఎక్కడ కూడా లేవండి.
షైనింగ్ ఇది రావడానికి అయితే ఇది.
చూసుకోండి, ఎర్ర నల్లులు ఉంటే మన కొసలు మాడిపోయి ఈ క్రాప్ సెట్ అవ్వదు. మీరు కేవలం అగ్రిషైన్లే వాడారా, వేరే ఏమైనా వాడారా?
అగ్రిషైన్ తో పాటు వేరే అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు వాడారు.
అప్పుడప్పుడు.
ఎక్కువ అయితే ఇవే వాడుకున్నారు.
ఎక్కువ అయితే ఇయే.
గాంధీవా
80% అయితే ఇదే వాడినాం అన్న.
80%. మీరు వాడారన్నా? మీరేమి వాడారు?